దేవీ మహాత్మ్యం అధ్యాయం 9 ఉత్తర చరిత్ర ప్రారంభం. అనాది నుండి అనంతం వరకు వ్యాపించి ఉన్న ఈ విశ్వం గగనతలమంతా మెరిసే నక్షత్రాలు, అనంత గెలాక్సీలు, వాటి కదలికలు, వాటి శోభలు అన్నీ ఒకే శక్తి ఆధారంగా ఉన్నాయి. అది సాధారణ శక్తి కాదు, అది జగత్కారిణి మహాశక్తి. ఆమె కాంతి లేని చోట అంధకారం మాత్రమే. ఆమె ప్రసన్నమైతేనే విశ్వం వెలుగుతుంది. ఆదిశక్తి అనగా ఆది మూల శక్తి. ఆమెనే జగన్మాత. సృష్టి, స్థితి, లయ ఈ మూడు ఆమె త్రిగుణమయ రూపం. సూర్యుని కాంతి వెనుక ఆమెనే నిలబడి ఉంది. చంద్రుని శాంతి వెనుక కూడా ఆమె. దేవతల బలం, మానవుల జ్ఞానం, భూమి కదలిక అన్నీ ఆమె తత్వానికి బంధింపబడి ఉన్నాయి. ఆమె లేకపోతే సూర్యుడు కాంతివ్వడు, గాలి కదలదు, నది ప్రవహించదు. ఋషులు ఆశ్చర్యచకితులై వినయపూర్వకంగా అడిగారు, ఓ మహర్షి, ఈ విశ్వానికి ఆధారమైన ఆ దేవి ఎవరు? ఆమె ఎప్పుడెప్పుడు అవతరిస్తుంది? ఎలా రక్షిస్తుంది? వారి ప్రశ్నలలో భక్తి ఉంది, ఆశ్చర్యం ఉంది, సత్యాన్వేషణ ఉంది. సూత మహర్షి సమాధానమిచ్చారు, ఋషులారా వినండి. సృష్టికర్త బ్రహ్ముడు తపస్సులో లీనమైనప్పుడు ఆ మహాశక్తి ప్రసన్నమై ఆయనకు జ్ఞానం ప్రసాదించింది. ఆమె వల్లనే సృష్టి ప్రారంభమైంది. సూర్యుని కాంతి కూడా ఆమె వల్లే ప్రకాశిస్తుంది. భూమి తిరుగుతుంది, గాలి కదులుతుంది, అగ్ని దహిస్తుంది. ఇవన్నీ ఆమె శక్తి వల్లే. జగత్తు యొక్క ప్రతి కదలిక, ప్రతి శ్వాస ఆమె ఆధారంగానే. సృష్టికర్త బ్రహ్ముడు అనంత జలాల మధ్యలో తామరపై కూర్చుని గాఢ తపస్సులో లీనమయ్యాడు. సత్యాన్ని తెలుసుకోవాలనే ఆరాటంతో యుగాల తరబడి ధ్యానం చేశాడు. ఆ తపస్సుకు కరుణతో ప్రత్యక్షమైంది ఆ జగన్మాత ఆదిశక్తి. ఆమె కరుణ కిరణాలు బ్రహ్మునిపై కురిసినప్పుడు జ్ఞానం వెలిగింది, వేదములు ప్రవహించాయి, సృష్టి